శ్రీ రఘురామ శ్రీ రఘురామ నిన్ను భజింపగ నుండి వశంబె నాకు. నీ తారక నామ మంత్ర జప సుధా మధువానరేణి దుర్వార భవాబ్ది దాటగలర ఆ ముని పుంగములైన గాని రామా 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 రణరంగ భీమ హనుమాయని దర్శనమిమ్ము రాఘవా. ప్రభు సంస్మరణమే నాకు భక్తి, శ్రీవారి సేవాభాగ్యమే నాకు శక్తి, శ్రీవారి దివ్యరూప సందర్శనమే నాకు సుశక్తి, అదే జీవన్ముక్తి. సుగుణధామా రామా నయనాభిరామా నా తండ్రి రామా, నయనాభిరామా నా తండ్రి రామా. రఘుకుల మౌళి నీ పద ధూళి, రవికుల మౌళి నీ పద ధూళి, రాతిని నాటిగా చేసెనయా. గుండె నిండా నిన్ను కోయని పిలిచిన కొండలే జల జల కరుగునయా సుగుణధామ రామా. సాకేత రామ కోదండ రామ పట్టాభిరామ రామ రమణీయ రామ భువనైకదాం రఘువంశ సోమ రామ భువిజాంతరంగ సరసీజరంగ వరనీల భృంగ రామ మునికల్పభూజ రామ ఇలకోటి తేజ రామ శ్రీరామ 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 శ్రీరామ. ఎవరు? రఘురామ పద సేవా పర్తంత్రుడుగు యయాతి రాజేంద్రుడా, భక్త శిరోవతంసమా ఈ ఆంజనేయుడినే అభయవస్తమ సంగుతున్నాడు. భయగ్రస్తుడు కాబోకు నిన్నంత గాతులు చేసిన ఆ దురాత్ముడెవరో తెలుపు. మదీయ గదాఘాతమ శిక్షింతుడు. ఇంకా నువ్వు భయము పెట్టుకుంటేవా? చుక్కలు నేల వ్రాలినను సూర్య శశాంకు దారి తప్పినా దిక్కులు పిక్కటిల్ల జగతి ప్రళయంబిక సంభవించిన అక్కసు చంది ఆ హరిహరాదుల యుద్ధము చేయుగాక నేదక కనిచితిన్ అభయదానము వీటిని వీడివో శోభాత్ముడ రామచంద్ర పద పద్మము సాక్షిగా నిన్ను బ్రోచెదల్. ఆ ఇక నీ వృత్తాంతము సావధానముగా వినుము. శ్రీరామ జై జై సీతారామ జై జై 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 జై.
యయాతి విపక్ష గర్వ శిక్షాదక్షుండగు మన ప్రభు రఘురామచంద్రుడు నిన్ను శిక్షింప నిన్ను రక్షింపదగునా? ఇది ప్రళయమా లేక జగద్వలయమా? అమిత పరాక్రమోజ్వల మహాబల భూరూపుడైన ఎట్టి ఆ కమల దళాయదాక్షుడు జగమూతరాఘవుడు ఈ యయాతి ప్రాణములను తీయ తాను ప్రతిగా నిలరించుటయేమి? రాము పాదములను గోచునే అభయదానము సంగుట ఇది ఏమి కర్మము? యయాతి స్వామి ప్రతిని నేను ప్రతిడింపవలైనా అకారణ కలహమా, హనుమద్రామ సంగ్రామమా, నరవారణ సంఘర్షమా? అయ్యో, నా జీవితంలో కెట్టి అగ్ని పరీక్ష, నా సేవాపరాయణత్వుడి కెట్టి తీవ్ర కళంకము, నా గ్రహచారం ఇట్లా వర్తించిందేమి పరంధామా? నిన్ను స్మరింపకమున్న నేరంబె గ్రోలని వాడనే నిన్నెదురాడుటెట్లు. సంజీవి తెచ్చి నిన్ను సాకితి సౌమిత్రి గదబూని నీతోడ కలహమెట్టు. భరత శత్రుఘ్నులే పాపమెరుంగరే పోరాటమెట్లు నిష్కారణముగా. అమ్మా సీతా మహాసాధ్వి నా తండ్రిని దిరించి పాపిన ఈ ముగ్గమెట్లు చూపగలను. అర్కచంద్రాదులార మహాత్ములార బ్రహ్మరుద్రాదులార దిక్పాలులార సత్యవాక్పాలనార్థమై స్వామితోడ సమరమిల్చి గోచరించటలేదు. విశ్వామిత్రుని వదిలి ముందుగా వశిష్ఠునికి నమస్కరించే అతను చేసిన నేరము జడదారుల కింద అహంకార క్రోధములు మన ప్రభు అయినను విషయము గ్రహించిన కనుక తమ గురువును సమాధానపరచవచ్చనే. ఏమైనను ఇప్పట్లా ఆడిన మాట తప్పుట మహాఘముగా భయార్థ చిత్తు కాపాడ ప్రతిజ్ఞ చేసి అభయం విడి సిగ్గును ఎగ్గులేకయే పాడిదొరంగి వాన్యుడు పందకు పూలకు ద్రోహబుద్ధికి ఆ ఈ రేడు జగాల దుర్వ్యసనము హెచ్చదే, లోకము నింద చేయదే. ఏ క్షణమున యాతిని రక్షింతునని అభయమస్తమిచ్చిత్రో ఆ క్షణంలో అతనికి తన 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 భుజబలమున సురక్షితును గావించేతను. కావున ఆత్మనాశనమైను తుదకు ప్రపంచ ప్రళయమే సంభవించను. సత్య ప్రమాణం విస్మృతిడి ఆంజనేయుడు. ఇదే ఇదే సత్యాగ్రహ దీక్ష భూనితిని నా ఈ ధర్మ పక్షాన ఆయుధముల్ సత్యహింసలే. పరమ పూజ్యుండైన శ్రీరామచంద్ర దయాధర్మమే సైన్యము, ఆర్తజన సంత్రాణమే కర్తవ్యమౌ. తుదకేమైనను సత్యమే విజయమందు నిత్య కళ్యాణమై. హేయాతి, నిర్భీతిగా నా ఆశ్రమందుండుము. ఆ విశ్వామిత్ర గర్వము పటాపంచలు చేసి రామనామ ప్రశస్తిని లోకమునకు చాటిన. ఇదే నా ఆశయము, ఇదే నా లక్ష్యము, ఇదే నా పంతము. జై శ్రీరామ్.